అమ్మినానా?
ఆడ 18,000 అడుగుతారు, ఇప్పుడు
50, 50, 50 అని చెప్తాను.
18,000 ఆడ అడుగుతారు, ఇన్నూరు తక్కువ.
50 రూపాయల పైన 20.
నువ్వు అమ్మిచ్చినావా? అమ్మిస్తే 20 రూపాయలు ఇచ్చేది ఏం?
రెండు పిల్లలే 18,000.
రెండు పిల్లలు 18,000.
నువ్వే తినేయిపో.
కాదు, నువ్వు జరగదు, జతలే. ఇస్తాడు, ఇస్తాడు, ఉండు. కొంచెం మాట్లాడు.
కదా, 100 రూపాయలు పెట్టుకోవాలా? దాంతో ఏమొచ్చింది?
పెద్ద మనసు చేసుకొని 500 ఇస్తాడులే.
600 లాస్ట్.
600 లాస్ట్ వచ్చిందా?
పట్టుకొని ఏమి?
అయ్యా, నా తానే.
పెద్ద పాపం చూడు.
600 లాస్ట్.
లాగదు, లాగదు, ఇస్తాడులే. మై బోల్తులే, మై బోల్తులే.
ఆశ వచ్చింది. ఆశ వచ్చింది. 600 లాస్ట్ వచ్చింది.
పెద్ద పదే పని నీకు అమ్మిచ్చినాడు. ఆ పెద్ద అమ్మి
పెట్టుకొని ఇచ్చినాయా? నేను వేసినాయా?
పెద్ద అమ్మి కాకుండా ఉంటే నీకే కదా నష్టము.
ఏంది నష్టం? నష్టం ఎంత
యో, జర, ఇద్దరికి న్యాయం చేసినా కదా.
చేసినావు.
మరి నాకేమిరా?
పో, ఇక నీ
मुझे दे।
కైగా వచ్చి జా వచ్చి.
मुझे दे, कहीं चलता नहीं तो।
ఆ, వచ్చి.
A few minutes later.
లేవు, లేవు, పోతాను.
కాదు, రేట్ మాట్లాడి వదిలితే నువ్వు నాకేకుండా వచ్చేస్తావా?
యా ఊరు ఉంది? పోరా, పోరా అక్కడ.
యా ఊరైతే నీకు నేను న్యాయం చేసినానా లేదా?
ఎవర్రా నువ్వు?
ఏమన్నా?
ఇంత టాలెంటెడ్.
నో. ఇప్పటికి ఆడ ఎవరు రేట్ అమ్మినాడు, ఆయన డబ్బులు ఇలా. నేను దగ్గరుండి 500 ఇప్పిస్తే 50 రూపాయలు కూడా ఇడు చూడు.
500.
500, 500 ఇచ్చింది స్థితి.
50 రూపాయలు.
50 नहीं, 500 मैं देखूं।
जा रे, जा, कहीं तो.
तो हंसना को दे, बोलता हूँ, देखा।
जा तो, क्या खेला खेलता हूँ।
क्या ఏం అట్లనే చేసేది పెద్దోళ్ళు? हाँ? नहीं तो टी पिलाता।
जा रे, जा रे,
अंदर तू टी पिलाता।
जा रे, जा।
A few minutes later.
పెద్ద ఇప్పుడు చెప్పండి అట్లా.
क्या रे, क्या खेला खेलता है?
केला नहीं, 10 रुपए तो दे।
तो क्या करे तुम? जा, जा रे।
क्या करेगा तो? 50 रुपए दे रहा हूँ मैं दिया। 500, 500, 50 नहीं, 500।
नहीं तो मैं मार दूं, देख, मैं उल्टा से मैं 500 क्या करना?
500, 500 नहीं है, 50 ही।
ये कौन है? मैंने इसे कहीं देखा है।
वो उन्हें क्या कर बोलता है, 500 दे, ये देखो कर बोलता है ना।
दे तो 500 लिया।
500 दे, पाप कर को। दे, 50 रुपए तो दे भाई।
नहीं जा रहे, कहीं दिया 500, कहीं।
నువ్వు పెద్ద ఇప్పుడు చెప్పండి ఏమన్నా, ఓ 10 అన్నా ఇప్పిండా, టీ తాగల్లా.
क्या रे, खेलता है तो कितने?
టీ ఏ కాయ खेलता मैं, 50 पे मेरे भी पैसे।
ఏందా కోతే అంటున్నాడు.
కోతి ఆట అంట. పెద్ద అయిపోకు ఆడ డబ్బులు ఇప్పించినా 500. ఈయన 50 అంటున్నాడు. సరే, 50 అయితే 10 రూపాయలు టీ తాగే కన్నా నేను దగ్గర ఉండి ఇప్పించిన. 20 ఇస్తా అంటే ఆయన, నేను 500 ఇప్పించిన. పెద్ద అయిపోయి వచ్చి 50 అంటున్నాడు.
ఒకసారి 500 అంటే ఒకసారి ఏ కైకి బాతా जा।
तू बोलता है।
जा बच्चा, हम चल जा। चल, मैं मारता हूँ, मैं।
मैं आया नहीं तेरे को नहीं।
क्या करने का आया मैं? 10 रुपए दे।